ఎక్కువ మంది ఎదుటి వ్యక్తులు మాకు ఇంపార్టెన్స్ ఇవ్వటం లేదు, మేము ఎంత చేస్తున్నా సరే మమ్మల్ని గుర్తించటం లేదు అని బాధపడుతూ ఉంటారు. అలా బాధపడే ముందు ఒక్కసారి మిమ్మల్ని మీరు సెల్ఫ్ చెక్ చేసుకోండి. ఎందుకు అంటే ప్రతిదానికి కూడా ఒక పరిధి, బౌండరీ అనేది ఉండాలి ఖచ్చితంగా. ఎంత మోతాదులో ఉండాలో అంత మోతాదులోనే మనం ఏదైనా సరే ఇవ్వాలి. అంతకు మించి అతిగా మంచితనం చూపించినా, అతిగా సర్వీస్ చేసినా కూడా చులకనైపోతాము మనము. ఏ బంధంలోనైనా సరే అతిగా ఉండటం మంచిది కాదు. పరిధి దాటి మాట్లాడినా, పరిధి దాటి దానం చేసినా, పరిధి దాటి సర్వీస్ చేసినా కూడా అది అనర్థానికి దారితీస్తుంది. ఇంకా ఇంకా చేస్తూ పోతే మనం ఆల్వేస్ అవైలబుల్గా ఉన్నామని మన మీద చులకన భావం వస్తుంది. ప్రతిదానికి బౌండరీ అనేది చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి.